ఇవాళ సీఎం రేవంత్ రెడ్డి కొత్తగూడెంలో పర్యటించనున్నారు. ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి సీఎం శంకుస్థాపన చేయనున్నారు. కలెక్టర్ సమీపంలో నూతనంగా నెలకొల్పుతున్న earth sciences university మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభించనున్నారు. దీని గురించి మరింత సమాచారం మా ప్రతినిధి దేవేందర్ అందిస్తారు. దేవేందర్, చెప్పండి, ఈరోజు సీఎం రేవంత్ రెడ్డి కొత్తగూడెం పర్యటన గురించి తాజా అప్డేట్ ఏంటి?
ఎస్ రహీం, ఈరోజు మధ్యాహ్నం రెండు గంటలకి సీఎం రేవంత్ రెడ్డి భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో పర్యటించున్నారు. ఆ విజయోత్సవాల భాగంగా ఈ కార్యక్రమాన్ని కూడా పూర్తిగా సీఎం రేవంత్ రెడ్డి హాజరవుతున్న పరిస్థితి మనం చూసుకోవచ్చు. అయితే దేశంలోనే తొలి తొలి ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీగా కొత్తగూడెంలో ఈ రోజు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం రేవంత్ రెడ్డి చేతుల మీదుగా ప్రారంభించేందుకు అక్కడ సర్వం సిద్ధమైందని చెప్పాలి. ప్రజాపాలన వారోత్సవాల్లో భాగంగా చేపట్టిన జిల్లాల బాటలో ఈ రోజు సీఎం కొత్తగూడెం జిల్లాకు రానున్నారు. అయితే ఇక్కడ మనం స్పెషల్ గా చర్చించుకోవాల్సిన అంశం ఒకటి ఉంది. ఖనిజాలకు పుట్టినిల్లైన సింగరేణి ఇలాఖాలో కొత్తగూడెంలోని మైనింగ్ కళాశాలను earth science university of grade ని చేసి ప్రారంభించబోతున్నారు. ఈ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి ప్రారంభోత్సవ ఏర్పాట్లను పూర్తిగా రాష్ట్ర వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు కూడా ప్రత్యేకంగా పరిశీలించిన పరిస్థితి కనబడుతోంది. యూనివర్సిటీ ప్రాంగణంలో మౌలిక సదుపాయాలు, విభాగాల ఏర్పాట్లు, ఆతిథ్య సదుపాయాలు, భద్రత, సభాస్థల ఏర్పాట్లకు సంబంధించి, రవాణా తదితర అంశాలకు సంబంధించి అలాగే మంత్రి తుమ్మల నాగేశ్వరరావు ఆ సమీక్షా సమావేశం నిర్వహించారు. తెలంగాణలో తొలి భూ విజ్ఞాన శాస్త్ర విద్యాలయాన్ని కూడా మంగళవారం అంటే ఈ రోజు సీఎం రేవంత్ రెడ్డి ప్రజలకు అంకితం చేస్తారని చెప్పేసి కూడా ఆ తుమ్మల నాగేశ్వరరావు చెప్పినటువంటి పరిస్థితి కనబడతా ఉంది. సో సీఎం రేవంత్ రెడ్డి సభను ప్రతి ఒక్కరూ ఆ విజయవంతం చేయాలని చెప్పేసి కూడా ఆయన పిలుపునిచ్చిన పరిస్థితి కనబడుతోంది. సో ఈ రోజు ఆ మధ్యాహ్నం రెండు గంటలకు ప్రత్యేక హెలికాప్టర్ లో సీఎం రేవంత్ రెడ్డి కొత్తగూడెం చేరుకున్నారు. ఆ సభ ఏర్పాట్లకు సంబంధించి అక్కడ ఏజెన్సీ ఏరియా కావడంతో పోలీసులు కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు కూడా పోలీసులు చేసిన పరిస్థితి కనబడుతోంది. సో పాల్వంచ నవభారత్ లోని doctor Manmohan Singh earth sciences university ప్రారంభోత్సవానికి సీఎం రేవంత్ రెడ్డి రానున్న నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట భద్రతా ఏర్పాట్లు చేశామని జిల్లా ఎస్పీ రోహిత్ రాజు కూడా చెప్పినటువంటి పరిస్థితి కనబడుతోంది. సో కలెక్టర్ కాన్ఫరెన్స్ హాల్ లో కూడా ఆ జిల్లా ఎస్పీ మీటింగ్ పెట్టారు. సో సీఎం మీటింగ్ జరిగే ప్రదేశానికి కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు చేశారు. సో ఇందులో దాదాపు తొమ్మిది మంది తొమ్మిది వందల మంది పోలీస్ సిబ్బంది కూడా విధుల్లో హాజరులో ఉంటారని చెప్పేసి ఎస్పీ రోహిత్ రాజు చెప్పారు. ఎస్పీలు ఒకళ్ళు, అలాగే డిఎస్పీలు ఐదుగురు, సిఐలు ముప్పై, ఎస్ఐలు అరవై రెండు మంది, ఏఎస్ఐలు హెడ్ కానిస్టేబుల్ కలిపి మూడు వందల మంది, హోంగార్డులు నూట అరవై మంది, అలాగే ఏడు స్పెషల్ పార్టీ బృందాలు, అలాగే రెండు ఏఆర్ ఫ్లాట్స్ బృందాలతో మొత్తం తొమ్మిది వందల మంది పోలీసులతో కట్టుదిట్టమైన భద్రతా ఏర్పాట్లు జరిపారు. సో సీఎం పర్యటన నేపథ్యంలో ఎలాంటి అవాంఛనీయ సంఘటనలు జరగకుండా బందోబస్తు ఏర్పరిచారు. పదిహేను సెక్టార్లుగా విభజించి ఆయా సెక్టార్లకు డిఎస్పీలు ఇన్ఛార్జిగా నియమించడం జరిగిందన్నారు. సో ఇక ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి వస్తే పూర్తిగా ఈ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీకి దేశ మాజీ ప్రధాని దివంగత నేత మన్మోహన్ సింగ్ ను పేరును కూడా ప్రతిపాదించారు. సో ఇది ఆ అంటే ఇటు కొత్తగూడెం జిల్లా ఇటు దేశంలోనే అతిపెద్ద మణిహారంగా ఉంటుందని చెప్పేసి కూడా వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు పేర్కొన్న పరిస్థితి కనబడుతోంది. అయితే పారిశ్రామిక ప్రాంతమైన కొత్తగూడెం ఏరియాను విద్యారంగంగా అనుసంధానంతో earth sciences university తెలంగాణకే మణిహారంగా మారనుంది. సింగరేణి ఇరువైపు కొత్తగూడెంలోని ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీతో పాటు తెలంగాణ ఖ్యాతిని మరింత మరింతగా పెరగనుందని చెప్పాలి. జిల్లాకు చెందిన వ్యవసాయ శాఖ మంత్రి తుమ్మల నాగేశ్వరరావు యూనివర్సిటీ ఏర్పాటు ఆవశ్యకత గురించి సీఎం కి ప్రతిపాదన చేసి మంజూరు చేయించడంలో సీఎం రేవంత్ రెడ్డి తుమ్మల నాగేశ్వరరావు సక్సెస్ అయ్యారని చెప్పాలి. సో పారిశ్రామిక అభివృద్ధిలో విద్యను అనుసంధానం చేసే విషయంలో earth sciences university ఆవిర్భవించింది. దేశంలోనే మైనింగ్ ఇంజనీరింగ్ లో రెండో కాలేజీగా ఉమ్మడి రాష్ట్రంలో మైనింగ్ ఇంజనీరింగ్ కాలేజ్ గా పంతొమ్మిది వందల యాభై ఏడులో స్థాపించారు. ఈ ఎర్త్ సైన్సెస్ యూనివర్సిటీలో జియాలజీ, జియో ఫిజిక్స్, బయోకెమిస్ట్రీ, ఎన్విరాన్మెంట్ అలాగే ఇండస్ట్రియల్ సైన్స్ కోర్సులు కూడా పూర్తిగా అందుబాటులో ఉన్నాయి. ప్రాక్టికల్ గా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో మైన్స్, మినరల్స్, ఫారెస్ట్ అలాగే గోదావరి నది ఉండడంతో పరిశోధన విద్యార్థులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని విద్యారంగ నిపుణులు కూడా అభిప్రాయపడుతున్న పరిస్థితి కనబడుతోంది. దీంతో తెలంగాణ కీర్తి ప్రతిష్టలు ఎంతో పెరుగుతాయని చెప్పేసి కూడా ఇటు తుమ్మల నాగేశ్వరరావు విశ్వాసం వ్యక్తం చేస్తున్న పరిస్థితి ఇక్కడ కనబడుతోంది. అయితే ఈ రోజు అంటే ఆ గత రెండు రోజుల నుంచి కూడా సీఎం రేవంత్ రెడ్డి జిల్లాల బాట పట్టారు. ప్రజాపాలన వారోత్సవాల్లో భాగంగానే ఈ జిల్లాల బాట పర్యటించున్నారు. సో ఇందులో భాగంగానే ఈ రోజు కొత్తగూడెం రానున్నారు. సో అలాగే నిన్న సీఎం కాన్వాయ్ కి సంబంధించి వెహికల్స్ అన్ని కూడా నిన్ననే కొత్తగూడెం చేరుకున్నాయి. ఇక్కడ నాయకన్గూడెం టోల్ ప్లాజా వద్ద కూడా ఎలక్షన్ కూడా అమల్లో ఉండడంతో అమల్లో ఉండడంతో పూర్తిగా సీఎం కాన్వాయ్ కూడా పోలీసులు క్షుణ్ణంగా పరిశీలించి తనిఖీలు చేసి తర్వాతే కాన్వాయ్ కూడా ముందుకెళ్ళింది. సో ఈ రోజు ప్రత్యేక చాపర్ లో సీఎం రేవంత్ రెడ్డి అక్కడ ఉన్న సభా స్థలిని కూడా అక్కడ సభాస్థలికి చేరుకుంటారు. అక్కడ శిలాఫలకాల ఓపెనింగ్ కానీ కావచ్చు, సభలో మాట్లాడే దగ్గర కావచ్చు, సో ఎక్కడ కూడా ఎటువంటి అవాంఛనీయ సంఘటన కూడా జరగకుండా పటిష్ట భద్రత అయితే పోలీసులు ఏర్పడింది. ఇటు తుమ్మల నాగేశ్వరరావు అటు
Right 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 Devender, right, thank you for update.